ఇది మా మమ్మీ ఛానల్. మా మమ్మీ చూస్తలేదు అనుకుంటా. ఏంటిదంటే నేను ఈ ఛానల్లో నేను ఇవాళ మొత్తం చదువుతూనే ఉన్నా, కానీ ఇప్పటిదిప్పుడే గేమ్ మొదలు పెడతా. మా మమ్మీ రియాక్షన్ ఎట్లుంటుందో చూడండి. మమ్మీని పిలుస్తానా? మమ్మీ, మమ్మీ,
ఇంద్రా ఎందుకు?
ఇటా ఇటా రాదు చెప్తా.
అబ్బో, ఇవాళ ప్రేమ పోతుంది మా స్ట్రీట్. ఎందుకులో?
నీకు డౌట్ వస్తలేదా? నేనైనా డౌట్ వస్తలేదా చెప్పు.
ఎందుకురా? దేనికి దేనికిరా డౌట్?
అంటే నేను ఇంత ముందాకా చదువుతూనే ఉన్నా, ఒకసారి సెలవు పట్టేసరికి డౌట్ వస్తలేదా నీకు?
అరే అవును కాదురా, నీ సెల్లి పక్కా పెట్టు ఫస్ట్, చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టు.
ఇంతకుముందు దాకా చదువు మీదే కాదే ఉన్నది ఇంట్రెస్ట్.
అవు, చదువు మీద ఇంట్రెస్ట్ అంటే ఏం చేస్తావు డాడీ? గివి ఆడుకుంటా?
యూట్యూబ్ తీస్తా, యూట్యూబ్ తీస్తా,
ఏంది? నేను ఇంకా నేను తీసి అది చేస్తానా, నువ్వు తీయి ఇంకా.
తీస్తా.
ఎందుకురా తీసుడు యూట్యూబ్? యూట్యూబ్లో గింత గింత వీడియోలు అయితే ఒక్కరు ఒక్కరు చూస్తలేరు. నాకెవరు చూస్తలేరు అంటే నీకెవరు చూస్తారా?
నేను తీసేది ఈ వంటల గురించి కాదు.
అంటే అందరు తీసేది వంటల గురించి కాదారా? వాళ్ళకేమో లక్షలకు లక్షలు పెరిగిండ్రు, నాకేమో ఒక్కరు కూడా అంటే ఒక్కరు కూడా అది కాలేదు.
మరి నేను దేని గురించి తీస్తా అనుకుంటాను? అయ్యో
దేని గురించి నువ్వు తీస్తావు?
నువ్వు అడుగు. నువ్వు చెప్పు, దేని గురించి తీస్తా అనుకుంటాను?
స్కూల్ గురించా, స్టడీ గురించా, అన్నదమ్ముల గురించా, మమ్మీ డాడీ గురించా, అమ్మమ్మ తాతయ్య గురించా, నాని తాతయ్య గురించా, ఇంకా బజార్ల కుక్కల గురించా,
కాదు, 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 కాదు.
పందుల గురించా, మరి దేని గురించిరా?
పబ్జి.
రే మమ్మీకి చెప్తాను, రే అలా అలాంటివి పెట్టద్రా, ఏమన్నా అవుతాయి.
ఏం కాదు, ఎంతమంది అని పెడతలేరు.
అరే ఏదన్నా స్ట్రైక్లో అవ్వో ఇవ్వో పడితే ఏం చేస్తావురా?
మళ్ళీ ఛానల్ తీస్తా.
ఏ అట్లా తీయొచ్చా డాడీ?
తీయచ్చు,
కాదురా, అట్లా ఎవరికన్నా పడతాయారా?
పడతాయి పడతాయి.
ఏం కాదారా మరి?
ఏం కాదు, ఏం కాదు.
మరి నువ్వెలా తీస్తా అనుకుంటాను?
అర్థం కాలేదు, అర్థం కాలేదు.
నువ్వు ఎట్లా తీస్తావు?
యూట్యూబ్
యూట్యూబే ఏ బస్సురా?
నా సెల్లులా
నీకు స్కూల్ ఉంటుంది, ఇవి ఎట్లా వీలైతాయి?
సాయంత్రం వచ్చినాక
నాకు తుమ్మతందరూ కాదు డాడీ, ఇప్పుడు నువ్వు స్కూల్ నుంచి వస్తావు, నీకు ఎప్పుడు చదువుకుంటావు, ఎప్పుడు హోంవర్క్స్ చేసుకుంటావు, ఎప్పుడు వీడియోలు తీస్తావు, ఎప్పుడు అప్లోడ్ చేస్తావు, ఎప్పుడు ఎడిటింగులు చేసుకుంటావు, ఎప్పుడు పెడతావు? నేను ఇంట్లో ఉండి నేను ఇంత చేసేదాన్ని, నాకు ఎడిటింగ్కే బొచ్చే టైం పడుతుంది. అది ఎవ్వరికి తెలుస్తలేదు, అది ఎవ్వరు చూస్తలేరు, కనీసానికి నన్ను ఎంకరేజ్ కూడా చేస్తలేరు వీడియోలలో. షార్ట్స్ ఎంత మంచిగా చూస్తారో వీడియోస్ అట్లా చూస్తూనే చూస్తలేరు గా డాడీ. అట్లాంటి గేములు పెడితే చూస్తారా డాడీ?
చూస్తారు,
ఎవరు చూస్తారు?
నా ఫ్యాన్స్ చూస్తారు.
నీకు ఫ్యాన్సా? ఏ నీకు you ఈ టర్నింగ్ నమస్కారం. అరే ప్రేమ బాగానే ఉన్నాడు. అబ్బా శ్రీనొత్తాందిరా శనిక్రమాన్ని తిరగలేదు.
ఇరగలేదు కదా.
గిందుకేనారా నన్ను పిలిచింది?
ఆ.
మెదళ్ళ కాకపుల్ల. ఇప్పుడు ఏం ఆడతాను? ఏమో.
రియల్.
ఏ
ఉమ్, ఉమ్,
ఎవరితో ఆడతాను?
ఒక్కనే.
ఏ ఒక పబ్జి ఒక్కరు ఆడతారా రా?
ఒక్కరేంది, 100 మంది అయినా ఆడతారు.
అదే అందుకే నువ్వు ఎవరితో ఆడతానావు?
నేనా? నేనేమంత ఆడతానా? వాడు ఉన్నాడు ఆన్లైన్. ఫ్రెండ్స్ ఎవరు లేరు ఆన్లైన్లో.
నువ్వు ఒక్కని ఆడతావా మరి?
మమ్మీ ఏమంటావే?
ఏమనుడు ఏమున్నది డాడీ?
నాకు అలా ఎర్నింగ్ వస్తే నేను నీకు బరాబర్ ఇస్తా.
ఎర్నింగ్ వచ్చుడు కాదు డాడీ. ఇప్పుడు నువ్వు ఇప్పుడు మా అంటే ఇప్పుడు నైన్త్ క్లాస్ నువ్వు, ఇంకొక 1 ఇయర్ ఉంటావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఎట్లయినా హాస్టల్కే పోతావు.
ఉమ్.
అప్పుడు
అప్పుడు మళ్ళీ చేస్తా.
ఎట్లా చేస్తావు?
నేను నా గ్యాప్ బట్టి నేను చేస్తా.
హాస్టల్కి సెల్లు అలౌడ్ ఉండదు కదా.
ఎందుకుండదు? ఉంటుంది.
ఎవరు చెప్పిర్రు?
ఉంటుంది. లేకపోతే ఏంది? ప్రతి ఇయర్ ఇంటికి.
మరి ఈ పబ్జీలు అవి ఇవి కాకుండా డాడీ, సైన్స్ పరంగానైనా మ్యాథ్స్ పరంగానైనా, ఇప్పుడు ఇవి తీస్తే ఇంకెక్కువ మన సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్స్ ఎక్కువ పెరుగుతారు కదా డాడీ.
ఉమ్, ఉమ్, పెరుగుతారు.
మరి అట్లా తీయచ్చు కదా మరి, సైన్స్ పరంగానైనా మ్యాథ్స్ పరంగానైనా.
ఉమ్,
ఎట్లయినా నువ్వు మ్యాథ్స్లో పర్ఫెక్టేనా, మరి అట్లా తీస్తే ఏంది? ఇప్పుడు మళ్ళీ నీకు సైన్స్ డయాగ్రామ్స్ అన్నచ్చు, మ్యాథ్స్ డయాగ్రామ్స్ అన్నచ్చు, ఏది చూస్తే అది అచ్చుగుద్దినట్టు వేయగలుగుతావు. మరి అట్లా తీస్తే ఏంది?
అట్లా
ఈ గేమ్స్ అడ్డమైన గేమ్స్ ఆడే బదులు సప్పు చేయక అట్లా తీసుకుంటే బంద్ చేయి ఫస్ట్ నువ్వు. ఇంకా చెప్పు.
ఉమ్,
చెప్పు. మ్యాథ్స్ పరంగానో సైన్స్ పరంగానో అట్లా తీసుకుంటే బాగుంటుంది కదా.
ఆ,
మరి అట్లా తీస్తావా?
తీస్తా. ఉమ్,
మరి ఆలోచించి తీయాలి.
ఉమ్,
ఎందుకంటే 1 ఇయరే కాబట్టి 1 ఇయర్లో ఒకవేళ మంచి క్లిక్ అయినాం అనుకో మంచిగా ఉంటుంది ఫ్యూచర్. ఇప్పుడు నేనే చూడరాదు, ఇప్పుడు 1 ఇయర్ అయింది, కనీసానికి నాకు వాచ్ అవర్స్ పెరగలేదు, ఓన్లీ షార్ట్సే. నాకు మొన్న అదేమంటారు అయ్యో మానిటైజేషన్ అవుతుంది అనుకుంటే, అయినా మరి నేను వంటలో ఏది ఇస్తాను కానీ మరి మంచి ఏది ఇస్తాను కాదు డాడీ.
మానిటర్.
మరి వాళ్ళు ఎందుకు చూస్తలేరు డాడీ?
వాళ్ళేంది? వాళ్ళు ఎందుకు చూస్తున్నారు?
గట్లా మంచిగా చూస్తే మంచిగా ఉండాలి, తొందరగా మానిటైజేషన్ అయిపోవాలి. నాది ఒకవేళ మానిటైజేషన్ అయిపోయింది అనుకో, ఇప్పుడు నీకు కూడా అది చేస్తాను నేను కదా. అట్లా మరి ఏమంటావు మరి? ఎలాంటి పరంగా తీస్తావు?
ఆల్ ఇన్ వన్ తీద్దాం. All in one.
నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు తీయని. అదేంటిది మన ఏం చేస్తాను డాడీ?
నేనా తమ్నేల్ చేస్తాను.
తమ్మేలంటే?
మరి ఇప్పుడు ఒక వీడియో ముందట ఒకటి వస్తుంది చూడు స్క్రీన్, దాన్ని తమ్నేల్ అంటారు. ఆ తమ్నేల్ చేస్తాను నేను.
ఆహా, అంటే నీకు చేయొచ్చా డాడీ అది?
చేయొచ్చు.
మరి నా వీడియోస్లలో ఎప్పుడు పెట్టలేదురా.
నువ్వు అడగాలి.
ఆహా. అది ఎట్లా చేస్తారో మరి చెప్పు.
నేనా? నేను ఇది ఒక యాప్ నుంచి చేసుకుంటా.
ఏం యాప్?
చెప్తా. ఇది thumbnail maker app.
Thumbnail Maker app.
Maker. ఈ యాప్ నుంచి నేను తమ్నేల్ చేసుకుంటా.
చేసి
మీరు ఏం చేయాలంటే ఇది మనం ఇట్లా ఎరేజ్ కూడా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు నీ ఫోటో తీసిన, ఫోటో తీసి అలా పెట్టి నీ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా, అది మొత్తం ఎరేజ్ చేసి నీది ఓన్లీ ఒక్క ఫోటోనే ఆడ పెట్టేసిన.
అంటే వీడియోస్ కూడా అట్లా చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఆహా. అయితే మంచిదే కదరా.
మంచిదే.
అరే
మమ్మీ నేను నీకు ఒక విషయం చెప్పాలా?
ఏంటిరా?
వీడియో ఆన్ అయ్యింది.
చూడ, వీడియో ఎందుకు ఆన్ చేసినావు?
అంటే ఇప్పుడు స్టార్టింగ్ కానీ
ఎప్పటి నుంచి ఆన్ చేసినది? ఎందుకు ఆన్ చేసినావు? వీడియోస్ ఎవరు చూస్తలేరనే నేను వీడియోస్ చేస్తలేనా? నువ్వు మళ్ళీ ఎందుకు వీడియో ఆన్ చేసినావు?
అంటే నీకు ఇక పెరుగుతలేరని నువ్వు వదిలేస్తావా?
అంతే మరి, నాకు ఎవరు చూస్తలేరనే నేను వీడియోస్ చేస్తలేను 2 రోజుల నుంచి. నిన్న చేసిన దానికైతే నువ్వు నమ్ముతావు నమ్మవు కానీ 2K సబ్స్క్రైబర్లు ఉంటే 5గురు చూసిళ్ళు. 2K సబ్స్క్రైబర్లు ఉంటే 5గురు చూస్తే ఏందన్నట్టు అది ఎట్లా పెట్టబుద్ధి అవుతుంది నాకైనా? ఎట్లా అనిపిస్తుంది? అరే షార్ట్స్ పెట్టినా చూస్తలేరు ఈ వారం రోజుల నుంచి, కనీసానికి వీడియోస్ పెట్టినా చూస్తలేరు, ఏది పెట్టినా చూస్తలేరు కాదురా. మళ్ళీ నవ్వుతావేంటి డాడీ? నువ్వు చూస్తాను కదరా.
అని నేను ఒక్కనే చెప్తా.
ఇప్పుడు ఎవరు చూస్తారు చెప్పు?
ఏమో ఎవరు చూస్తారో తెలియదు కానీ నీకు అత్తలేవని నువ్వు అలా చెప్పినావు కదా మొత్తం.
చెప్పేసిందా? నాకేం భయం డాడీ? భయమా ఏమన్నా? వాళ్ళు చూడండి నేను చెప్తలేను. మీరు చూస్తారా అండి? మీరు చూడట్లేదు కదా, అందుకోసమనే నేను అది చేస్తాను అంతే. నిన్న వీడియో చేస్తే నేను ఆలు చిప్స్ అని చెప్తే 5 మెంబర్స్ చూసిళ్ళు. మరి నా వీడియోస్ ఎందుకు చూడట్లేదో నాకే అర్థమవుతలేదు, నా షార్ట్స్ ఎందుకు చూడట్లేదో నాకే అర్థమవుతలేదు. సబ్స్క్రైబర్లు మాత్రం 2K ఉన్నారు. నా వీడియోస్ చూడట్లేదు, నా షార్ట్స్ చూడట్లేదు. అందుకే నాకు చేయబుద్ధి అవ్వట్లేదు, అందుకే నేను చెయ్యట్లేదు.
అంతే, ఏం లేదు డాడీ. ఇంకా ఆఫ్ అయిపో. ఎందుకు అది ఎవరు చూడండి ఎందుకు డాడీ? ఇదైనా కూడా ఎవరైనా చూస్తారో చూడరో కూడా తెలియదు. ఇది ఎందుకు చేస్తాను?
ఎందుకా? అగో.
ఆఫ్ అయిపో నువ్వు. ఇది కూడా ఎవరు చూడరు కానీ వీడియో పో డాడీ, ఇది కూడా ఎవరు చూడరు నిజం. కాకపోతే ఇది నువ్వు పెట్టు, పెట్టినాక ఎవరన్నా చూస్తే నువ్వు నన్ను అడుగు, ఎవ్వరు చూడరు.
సరే, ఇప్పుడు నా ఛానల్ గురించి కూడా తెలిసింది కదా. ఇప్పుడు నీ గురించి కూడా తెలిసింది కదా ఎందుకు వస్తలేవు అని. వాళ్ళే అడుగు ఎందుకు వస్తలేవు అని.
ఎందుకు చూడట్లేదు? నేను మిమ్మల్ని అడుగుదామన్నా కానీ మెసెంజర్ ఉన్నది, మెసేజ్లు అన్నా మీరు చేస్తారు. మరేమన్నా అదా ఎందుకు వీడియోస్ మంచి రావట్లేదు అంటే నేను మెసెంజర్ బాక్స్ కూడా తీసేసుకున్నాను. ఒక మహానుభావుడు ఏం చేసిండు కదా, అడ్డమైన మెసేజెస్ పెడితే నేను సప్పుడేగా మెసెంజర్ బాక్స్ కూడా తీసేసుకున్నాను, నాకు అవసరం లేదనేసి. నాకు అవసరం లేదండి. మీరు వీడియోస్ ఎందుకు చూడట్లేదు, షార్ట్స్ ఎందుకు చూడట్లేదు, నాకైతే అర్థం అవ్వట్లేదు. అందుకోసం నాకు చేయబుద్ధి అయితే లేదు. నిన్న ఇవాళ నేను ఒక్క షార్ట్ కూడా పెట్టలేదు. నిన్న సాయంత్రం నా కొడుకు బలవంతంగా మమ్మీ ఒక్క షార్ట్ చేద్దాం, ఒక్క షార్ట్ చేద్దాం అంటే నా చిన్నతోని నా ఓన్గానే నేను పెడదామని ఇంకా ఫిక్స్ అయిపోయినా. షార్ట్స్ అయినా వీడియోస్ అయినా నా ఓన్గానే నేను చేస్తా, వేరేటోళ్ళవి నేను చెయ్యను. ఎందుకు అంటే కాపీ రైటింగ్స్ పడుతున్నాయి. అందుకోసమని నా ఓన్గా నేను చేద్దామని ఫిక్స్ అయిపోయి నాకేం ఐడియాలు రావట్లేదు. అందుకోసమని నేను ఫిక్స్ అయిపోయి నాకు ఐడియాలు వచ్చినప్పుడే నేను చేస్తా అనేసి నేను సపోర్ట్ చేయక ఊరుకున్నా. మీకు ఇదైనా కానీ ఇప్పుడు నా కొడుకు పెడతాడు కావచ్చు, ఇదైనా కానీ మీకు చూడబుద్ధి అయితే చూడండి, లేకపోతే లేదు. Bye bye.
నేను నా ఛానల్ డిస్క్రిప్షన్లో పెడతా, మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.